ఎప్పట్లాగే అంటే ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి విద్యార్థుల కోసం ఈ ఉచిత యోగా శిబిరాన్ని నిర్వహిస్తున్నారు గత 5 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 27వ తేదీ నుంచి మే 3వ తేదీ వరకు వారం రోజుల పాటు, అంటే వచ్చే సోమవారం నుంచి ఆదివారం వరకు 7 రోజుల పాటు హై స్కూల్ విద్యార్థుల కోసం, అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే విద్యార్థుల కోసం పోర్ట్ స్టేడియంలో ఈ ఉచిత యోగా శిబిరాన్ని పైడినాయుడు గారు నిర్వహిస్తున్నారు. అందుకు ముందుగా విశాఖపట్నం ప్రజల తరపున అందరం కూడా కృతజ్ఞత తెలపాలి ఆయనకి. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, యోగా అనేది భారతదేశం సంబంధించింది. ఒకప్పుడు యోగా భారతదేశానికి, కానీ ఈరోజు యోగా ప్రపంచానికి అయిపోయింది. అమెరికాలో ఎంత విచిత్రం అంటే 20 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు 2 లక్షల మంది ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈరోజు కోట్ల మంది ప్రాక్టీస్ చేస్తున్నారు యోగా, కోట్ల మంది. అటువంటి గొప్ప యోగాని ఈరోజు భారతదేశంలో ఒక వ్యాపారాత్మకంగా తయారైంది. గంట కింద ఛార్జ్ చేస్తున్నారు. అటువంటి ఈ రోజుల్లో విశాఖపట్నం ఎంత అదృష్టం అంటే పైడినాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా ఉచితంగా పిల్లలకి, ముఖ్యంగా పెద్దల కంటే పిల్లలకి, ఎందుకంటే పిల్లలకి నేర్పడం వలన ఇక వాళ్ళ జీవితకాలం అంతా యోగా ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకు యోగా అవసరం అంటే చాలామంది ఆరోగ్యం కోసం అనుకుంటారు, అంతకంటే గొప్పది ఆరోగ్యం, ఆధ్యాత్మికం, జ్ఞాపకశక్తి పెంచడానికి, ఏకాగ్రతను పెంచడానికి అన్నిటికీ కూడా యోగా ఉపయోగపడుతుంది. అటువంటి యోగా కార్యక్రమాన్ని పైడినాయుడు గారు ఈ వారం రోజుల పాటు నిర్వహిస్తున్నారు.